నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. తెలంగాణ అసెంబ్లీలో ఒక చారిత్రాత్మక ఘట్టం చోటు చేసుకుంది. చేవెళ్ల చెల్లెమ్మ ఈ పేరు వినగానే ముందుగా మనకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గుర్తొస్తారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన పాదయాత్ర ప్రారంభించుదాం అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు 2004కు ముందు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ముందుగా ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి కర్నూలు నుంచి ఆయన పాదయాత్ర స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. కర్నూలు అంటే రాయలసీమ ప్రాంతం వెనుకబడి ఉంది, కరువు ప్రాంతం అని చెప్పేసి, కానీ చేవెళ్ల నుంచి ప్రారంభించాలి అని అనుకున్నారు.
ఉచిత IVF IUI consultation, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
దీనికి సంబంధించి చేవెళ్లలో మాజీ హోంమంత్రి భార్య సతీమణి Sabitha Indra Reddy గారి భార్య, ఆమె ఎమ్మెల్యేగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తుంది. అక్కడ నుంచి ప్రారంభిద్దాము అని చెప్పినప్పుడు చాలామంది వద్దు, ఆమెకు ఆల్రెడీ ఆమె హస్బెండ్ చనిపోయినారు, అక్కడ నుంచి ప్రారంభిస్తే అంటే శుభశకునం కాదు, అక్కడ నుంచి ప్రారంభిస్తే భర్తలేని ఆవిడ అక్కడ నుంచి ప్రారంభిస్తే మంచి జరగదేమో అన్నప్పుడు అదేం లేదు, నేను చేవెళ్ల నుంచే ప్రారంభిస్తున్నాను అని చెప్పడం, Sabitha Indra Reddy నాకు చెల్లెమ్మ అని, చేవెళ్ల చెల్లెమ్మగా Sabitha Indra Reddy తెలుగు ప్రజలందరూ కూడా సుపరిచితం లాంటి పదాన్ని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు. ఏదైతే చేవెళ్ల ప్రాజెక్టుకి సంబంధించి చేవెళ్ల చెల్లెమ్మ అని ఆయన సంబోధించారు. దీనికి Sabitha Indra Reddy కూడా ఆమె లేచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పేరు తీశారు, ప్రశ్నించారు, సమాధానం చెప్పే అవకాశం, సమాధానం చెప్పే పని నాది, ఆ బాధ్యత నా పైన ఉన్నదని చెప్పి ఆమె సమాధానం చెప్తూ ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారు, నన్ను చేవెళ్ళ చెల్లెమ్మ అన్నారు, నాకు రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొచ్చినారు ఆ మాట అనగానే అని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారి పేరు తీయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా సబితా ఇంద్రారెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్యలో గ్యాప్ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకే పార్టీ నుంచి Sabitha Indra Reddy బయటకు వచ్చింది. 2018 తర్వాత ఆమె బీఆర్ఎస్ లో జాయిన్ అవ్వడం జరిగింది. 2014 నుంచి ఆమె కాంగ్రెస్ లోనే ఉంది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా కాంగ్రెస్ లోనే ఉంది. 2018లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అందరూ అనుకున్నారు. అధికారం రాని పక్షంలో ఆమె లాస్ట్ మూమెంట్లో బీఆర్ఎస్ లో జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. ఆయన నేరుగా Sabitha Indra Reddy ఇంటికి వెళ్ళి మాట్లాడతానని చెప్పి వెళ్ళడం, చర్చించడం ఇవన్నీ కూడా జరిగిపోయినప్పటికీ Sabitha Indra Reddy అక్కడ కాంప్రమైజ్ కాకుండా ఆమె ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో చేరింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఆమె మాత్రం బీఆర్ఎస్లోనే ఉంది. ఇంకా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో అయితే చేరలేదు. అలాంటి పద్ధతికి నేను శ్రీకారం చుట్టానని రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ద్వితీయ శ్రేణి నాయకులు, మేయర్, మాజీ మేయర్, మాజీ డిప్యూటీ మేయర్ లాంటి నాయకులు జిహెచ్ఎంసీలో జాయిన్ అవుతున్నారు. మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ జాయిన్ అవుతున్నప్పటికీ ఎమ్మెల్యేలు మాత్రం ఎంతవరకు కాంగ్రెస్ పార్టీలో అయితే జాయిన్ అవ్వలేరు. ఒకవేళ జాయిన్ అయినా కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేలు వచ్చినప్పటికీ అది ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు.